వైష్ణవ కృష్ణాష్టమి సందర్భంగా మా ఇంట్లో కృష్ణాష్టమి చేసుకుంటున్నాము. ఇది మా ఇల్లు. శ్రీ వైష్ణవ కృష్ణాష్టమి అంటారు. మాకు వైష్ణవులకు డేట్లు వేరే వస్తాయి. తులసి మాత ఇక్కడ కూడా తుడిచి ముగ్గు పెట్టాను. ఇక్కడి నుంచి ఇది మా ఇల్లు. మా స్వామి ఇలా వస్తాడు. వైష్ణవ కృష్ణ అష్టమి సందర్భంగా నేను కొంచెం వీడియో తీసి పెడతాను పూజలో కూడా. ఇలా వస్తారు స్వామి కృష్ణయ్య, ఇలా వస్తారు. ఇది మా పూజా మందిరంలోకి దారి. పట్టు పాలు, పసుపు, తులసి దళాలు వేసి పెట్టుకున్నాను. మంచి తీర్థం తయారు చేసి స్వామికి అభిషేకం చేస్తాను కృష్ణయ్యకు. వైష్ణవ కృష్ణాష్టమి సందర్భంగా స్వామివారికి అభిషేకం చేస్తున్నాను శుద్ధ జలాలతో. ఈ శుద్ధ జలాలలో అంటే పసుపు పాలు కలిపాను. పసుపు పాలు ఈ నీళ్ళలో కలిపి పెట్టుకున్నాను. అభిషేకం చేస్తున్నాను. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్ప సంకాశం హారనూపుర శోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం.
మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేలి సంయుక్తం పీతాంబరసుశోభితం అవాప్తతులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవాత్సాంకం మహారాస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కరారవిందేన పదారవిందం పదారవిందేన ముఖారవిందం ముఖారవిందేన వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలత్రాడు పట్టుదట్టి సందె తాయితులును సరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలతు. కస్తూరీ తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళీం గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. స్వామివారి అభిషేకం అయిపోయిందండి. తీసి ఇంకా తుడుస్తున్నాను. సారీతోటి తుడిసి పక్కన పెట్టి అలంకరణ చేశాక చూపిస్తాను. అలా బొట్టు పెట్టానంటే తర్వాత అలంకరణ చేస్తాను. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం ఆదోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరేః శ్రీకృష్ణాయ నమః. ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శ్రీ విశ్వవసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపదమాసే కృష్ణపక్షే శుభతిథౌ మమ కుటుంబానాం సకలజనక్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యార్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యార్థం నిత్య లక్ష్మీనారాయణ పూజాం కరిష్యే. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఇవాళ వైష్ణవ శ్రీకృష్ణాష్టమి నమో కృష్ణయ్యను కొలుస్తున్నాను తండ్రి. ఇదిగో మా కృష్ణయ్య, ఏడి మా కృష్ణయ్య, అదిగో కాయబెచ్చం పెట్టిన, పాలు పెట్టిన, పాలు పంచదార వేసి పెట్టిన కాయబెచ్చం. తర్వాత ఇంకా చేసేటివి ఉన్నవి కానీ ఇప్పుడైతే
మధ్యాహ్నం వరకు భోజనం టైంకి అన్ని పెడతాం.
అన్ని
భోజనం టైంకి అన్ని పెడతాం స్వామి.
స్వామి స్వీకరించండి.
కొంచెం ఆగు.
నమో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. స్వామి నమో నమః. నారికేళం కదలీఫలం సమర్పయామి. నైవేద్యం షట్రసోపేతరుచితాం దధిమధ్వజ సంయుతాం నానాభక్షఫలోపేతం గృహ్యతాం విష్ణువల్లభే కృష్ణయ్య రుక్మిణీవల్లభే నమో నమః. నైవేద్యం సమర్పయామి. నీరాజనం సమానితం కర్పూరేణ సమన్వితం తుభ్యాం దాస్యామి తే దేవీం గృహ్యతాం విష్ణువల్లభే శ్రీలక్ష్మీం దేవ్యై నమః. నీరాజనం సమర్పయామి. మంగళాశాసనం.
<laughs>
పోற்றி, கன்று நீல வெறுந்தாய் கடல் போற்றி, குன்று குறைய வெடுத்தாய் குணம் போற்றி, வென்று பறை கெடுக்கும் நின் கைలు போற்றி, சென்றென்றும் சேவகனே வெற்றி பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கேலோ ரெம்பாவாய். మంగళాశాసనం కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ శరణౌ శరణం ప్రపద్యే. నమో స్వామి నమో నమః. నమో స్వామి నమో నమః. స్వామి నమో నమః. నైవేద్యం కూడా ఇది కూడా చేశాను. పులిహోర, కొంచెం చక్కెర పొంగలి, పాలకాయ, అరటిపండు అన్నీ మంచిగా స్వీకరించండి స్వామి. నమో నమః. నమో నమః.